ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా మెడికల్ వింగ్ చైర్పర్సన్గా అబ్దుల్ కలాం సేవా సంస్థ అధ్యక్షులు ఎన్ఎం సుబానీ నియమితులయ్యారు. ఈ సందర్భంగా పలువురు బీసీ సంక్షేమ సంఘం నాయకులు సుబానీకి శుభాకాంక్షలు తెలియజేశారు. ongole నగరంలోని గోపాలకృష్ణ కళ్యాణ మండపం నందు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా మెడికల్ వింగ్ చైర్పర్సన్గా ఎన్ఎం సుబానీ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు బలగాని ఆంజనేయులు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సంఘ గౌరవ అధ్యక్షులు గోనుగుంట్ల బ్రహ్మానంద శర్మ ఎన్ఎం సుబానీ చేత బీసీ సంక్షేమ సంఘం మెడికల్ వింగ్ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు మరియు సుబానీ బంధుమిత్రులు హాజరయ్యారు.
ముందుగా ప్రకాశం జిల్లా ఎం ఎస్ఎం సుబాని గారికి, రాష్ట్ర అధ్యక్షులు కేఎస్ఎం శంకర్రావు గారికి, అలాగే ముందు ఉన్నటువంటి స్టూడెంట్స్ అయితేనే ఎడవల్లి రామయ్య జిల్లా ఉపాధ్యాయులు మన ప్రకాశం జిల్లాలో ఇలాంటి వాళ్ళు ఉన్నారు. మీరు కానీ చదివితే పిల్లలను పిల్లలను చదువు మూలకంగా ముందుకు తీసుకుపోతారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన
చైర్మన్ గా నియమితులైనటువంటి మా స్నేహితుడు, మా ఆర్ఎంపీ యూనియన్ లో ఈసీ సభ్యుడైనటువంటి ఎన్ఎం
ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకుని బీసీ సంక్షేమ సంఘంలో నేను కూడా ఒక క్రియాశీలక పాత్రను పోషించి బడుగు బలహీన వర్గాలే కాదు, ఆధిపత్య కులాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా నేను వైద్యం చేసి వారి హృదయాలు చిరస్థాయిగా నిలిచిపోవాలని ఒక సంకల్పం ఆశయంతో ముందుకొచ్చి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బలగాని ఆంజనేయ గారి నాయకత్వంలో మరి మెడికల్ అంటే జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా మరి వారి అసోసియేషన్ సభ్యులు కూడా చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా నేను ఈరోజు సుభాని గారికి మీ చప్పట్ల ద్వారా అందరూ కూడా స్వాగతం. ఆంజనేయ స్వామి పీఠాధిపతి గోనుగుంట్ల బ్రహ్మానంద శర్మ గారు జగమెరుగని బ్రాహ్మణుడు ధన్యవాలని మరి ఆయన ఉన్నటువంటి వృత్తికి న్యాయం చేసుకుంటూ పేద బడుగు బలహీన వర్గాలు కూడా సమస్త రంగాల్లో న్యాయం జరగాలనే ఆలోచనతో బీసీ సంక్షేమ సంఘానికి పునాదులు వేయడానికి ముందుకు వచ్చినటువంటి మన బ్రహ్మానంద శర్మ గారు కూడా మీరందరూ చప్పట్ల ద్వారా స్వాగతం పలకాలి. అదేవిధంగా బలగాని ఆంజనేయులు గారు యువకుడు, ఉత్సాహవంతుడు, బీసీ సంక్షేమ సంఘంలో గతంలో కూడా ప్రధాన కార్యదర్శిగా అనేక కీలక పాత్రలు పోషించి ఈ సమాజంలో ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కూడా అన్ని ప్రాంతాల్లో పర్యటించి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా బలహీన వర్గాల కోసం పోరాటం చేసినటువంటి మరి సోదరుడు బలగాన ఆంజనేయులు గారు కూడా మీరందరూ చప్పట్ల ద్వారా స్వాగతం పలకాలి. పాత్ర పోషిస్తాను. ఈ సమాజంలో పురుషులతో సమానంగా స్త్రీలు కూడా ఉండాలి. ఆనాడు పూలే గారు సావిత్రిబాయి పూలేని విద్యాబోధన నేర్పించి సమాజంలో ఒక గుర్తింపు తీసుకొచ్చి ఆ సావిత్రిబాయి పూలే వారసురాలుగా కూడా మరి శేషమ్మ గారు కూడా మీరందరూ కూడా చప్పట్ల ద్వారా స్వాగతం పలకాలి. కూడా పనిచేస్తారని ముందుకొచ్చినటువంటి బ్రహ్మాండ చారి గారు కూడా మీరందరూ చప్పట్ల ద్వారా స్వాగతం పలకాలి. అదేవిధంగా వేదిక రోజు కార్యక్రమం మరి వారి జిల్లాలో బాధ్యతలు తీసుకుంటున్నప్పుడు ఈ జిల్లా అన్ని సేవ చేస్తారని మెడికల్ అంటే కూడా మనకి విద్య, వైద్యం ఈ రెండు చాలా ముఖ్యం. ప్రభుత్వాలు ఈ ఉచిత పథకాలు ఇచ్చే కన్నా కూడా విద్య, వైద్యం ఫ్రీగా చేస్తే ఈ దేశంలో చాలా బ్రహ్మాండమైనటువంటి మనందరం కూడా అతి తక్కువ జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గాలు, అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగంలో లేనటువంటి అవకాశాన్ని మీరందరూ కూడా మంచి భవిష్యత్తులో చదువుకుంటాం కానీ అన్ని అవకాశాలు కల్పించే విధంగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా సుభాని గారు మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు కూడా పరిశీలించి పర్యటించి అక్కడ ఉన్నటువంటి వర్గాలందరికీ ఒక బీసీలే కాదు, ఎస్సీలే కాదు, మైనార్టీలే కాదు, అదేవిధంగా ఆధిపత్య కులాలు ఉన్న వారందరూ కూడా మన శక్తి వంచన లేకుండా మరి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వైద్య సేవలు కూడా బాగా చేస్తున్నారు అనేటువంటి పేరు తీసుకొచ్చే విధంగా మరి సుభాని గారికి భగవంతుడు మంచి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పని నేను కోరుకుంటూ మరి ఈ రోజున వారి యొక్క నాకు అనేక పనులు కూడా ప్రమాణ స్వీకారానికి రమ్మని కోరిన మీదట రావడం జరిగింది. కేవలం ఎందుకంటే ఢిల్లీ వెళ్ళాల్సినటువంటి ప్రోగ్రామ్ కూడా ఢిల్లీ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని ఇవాళ సుభాని గారి కార్యక్రమానికి రావడం జరిగింది. దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో ఇవాళ కుల గణాంకాలు నమోదు చేసుకుంటే భవిష్యత్తు దాని మీద మేము ఇప్పటికే చాలా కొన్ని దశాబ్దాల నుంచి కూడా పోరాటం చేస్తూ ఉన్నాం, ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. దానికి ప్రభుత్వాలు కూడా స్పందించి ఈరోజు కులగణాంకాలు లెక్కిస్తా ఉన్నారు. దానిలో ఎక్కడైనా లోపాలు జరిగితే తప్పనిసరిగా దాన్ని సవరణ చేయటం కూడా మేము ఎక్కడ ఎక్కడ ప్రసక్తి లేదు. అధికారులు కానీ, వాలంటీర్లు కానీ, సచివాలయ సిబ్బందులు కానీ మేము ఒకటే మాట్లాడుతూ ఉన్నాం. ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి ఆ యొక్క ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారని కులాల సేకరణ సరిగా చేయకపోతే భవిష్యత్తులో దానికి తగినటువంటి మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది. మరి ఇటీవల పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, ఈ కుల గణాంకాలు చేయటానికి కుదరదు, అవసరమైతే మేము న్యాయస్థానం ఎదిరిస్తామని. అది తప్పునైనా ఏదన్నా తప్పులు జరిగితే మనం సవరణ చేయాలి, దానికి ఉద్యమం చేయాలి, పోరాటం చేయాలి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. కానీ కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఈ కుల గణాంకాలు లెక్కించకపోవడం వల్ల బీసీ, ఎస్సీ, ఎస్సీ మైనార్టీ వర్గాలన్నీ కూడా అన్ని రంగాల్లో కూడా సరైన న్యాయం జరగట్లేదు. దాని కొరకే మేము ఈ ఉద్యమ పోరాటం చేస్తా ఉన్నాం. దానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి కుల గణాంకాన్ని శాస్త్రీయ పద్ధతిలో చేసే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాం. తప్పనిసరిగా వాళ్ళు ఎక్కడన్నా తేడా చేస్తే మా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా దాని మీద మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పని తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసినటువంటి అతిథులు అందరూ కూడా పేరు పేరున నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సుభాని గారికి శుభాకాంక్షలు తెలుపుతూ తెలియజేసుకుంటున్నాను.
అమ్మాయి అక్కడ ఇద్దరు ముగ్గురు ఇప్పుడు వారు ప్రమాణం చేస్తున్నారు, వారు ఏం చేస్తున్నారు అని ఒకసారి ఇట్లా చేయి నాయన, నేను పని నేను చెప్పినట్టు డాక్టర్స్కి, చేయబోతున్నటువంటి యొక్క నర్సులకి, పెద్దవారందరికీ కూడా నమస్కృతులు తెలియజేస్తూ, చిన్నవారందరికీ కూడా ఆశీస్సులు తెలియజేస్తూ, ఎన్ఎం సుభాని అను నేను
ఎన్ఎం సుభాని అను నేను
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమం అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ శ్రీ కేశినేని శంకర్రావు గారి నాయకత్వంలో
అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కేసర శంకరరావు గారి నాయకత్వంలో prakasham జిల్లా అధ్యక్షులు
prakasham జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు
గౌరవనీయులు శ్రీ బలగాని ఆంజనేయులు గారి
శ్రీ బలగాని ఆంజనేయులు గారి సారథ్యంలో నిర్వహించుతున్న కార్యక్రమంలో జిల్లా మెడికల్ వింగ్ చైర్పర్సన్గా
సారథ్యంలో నిర్వహించుతున్న కార్యవర్గంలో జిల్లా మెడికల్ వింగ్ చైర్ పర్సన్గా బాధ్యతలు స్వీకరిస్తూ బాధ్యతలు స్వీకరి
బాధ్యతలు స్వీకరిస్తూ
ప్రమాణం చేస్తున్నాను.
నాయకత్వం నాకు అనుసరించిన బాధ్యతలు పూర్తి స్థాయిలో నిర్వహిస్తూ జిల్లాల బీసీ సంక్షేమ సంఘం
నాకు అప్పగించిన బాధ్యతలను పూర్తి స్థాయిలో నిర్వహిస్తూ జిల్లాలో బీసీ సంక్షేమ సంఘం అభివృద్ధికి అభివృద్ధికి లక్ష్య సాధనకు నా వంతు కృషి చేస్తానని
అభివృద్ధికి లక్ష్య సాధనకు నా వంతు కృషి చేస్తానని
రాగద్వేషములకు అతీతంగా జిల్లాలోని వెనుకబడిన వెనుకబడిన అట్టడుగున ఉన్న వారికి సమస్యల పట్ల రాజ్యాంగబద్ధమైన విషయాల పట్ల అవగాహన కలిగి వారికి నిరంతరం అందుబాటులో ఉంటూ నవ సమ సమాజ నిర్మాణానికి భగవంతుని సాక్షిగా దైవం మనుష్య రూపేణ
రవి చేసినందు అతీతంగా జిల్లాలోని వెలుగైన అక్కడ లోపల ఉన్న వారికి సమస్య పట్ల రాజ్యాంగబద్ధమైన విషయాల పట్ల అవగాహన లేని వారికి నిరంతరం అందుబాటులో ఉంటూ నా సముద్ర నిర్మాణాన్ని దైవ సాక్షిగా దైవాంశులుగా
అది సర్కార అందరూ కూడా ప్రమాణం చేస్తున్నాను.
సత్కా ప్రమాణం చేస్తున్నాను.
అందరూ కూడా కరతాళ ధ్వనులు ఒకసారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎన్ఎం సుబాని నాయకత్వం, ఎన్ఎం సుబాని నాయకత్వం, ఎన్ఎం సుబాని నాయకత్వం. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు గారి సారథ్యంలో జరగబడుతున్న బీసీ సంక్షేమ సంఘం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీసీ సంక్షేమ సంఘం. జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు బలగాని ఆంజనేయులు గారి నాయకత్వం, జిల్లా మహిళా అధ్యక్షురాలు కుమారి శేషమ్మ గారి నాయకత్వం, బీసీ సంక్షేమ సంఘం వై వై వైద్యుల వైద్యుల సహకారం అందించాలి. వైద్యుల సహకారం అందించాలి. వైద్యుల సహకారం అందించాలి. వైద్యుల సహకారం.
శంకర్రావు గారు సార్కి, అలాగే జిల్లా అధ్యక్షులు బలగాని ఆనంద్ సార్కి, మా గురువు గారు అయినటువంటి గౌ గౌరవ అధ్యక్షులు బ్రహ్మానంద శర్మ సార్ సార్ గారికి, అలాగే అజిత్ సార్ గారికి, జిల్లా అధ్యక్షులు శేషమ్మ గారికి, తర్వాత నూర్ బాషా సంఘం మీరావళి గారికి, అపరంజిత ఆగ్రో ఫామ్ చైర్మన్ అయినటువంటి శ్రీనివాస చెప్తున్నాను. అలాగే నాకు ఈ బాధ్యత మెడికల్ వింగ్, నేను చదివింది health assistant, diploma multipurpose health assistant, అలాగే D M L T diploma medical lab technician చేసి అబ్దుల్ కలాం సేవా సంస్థ అని ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి దాని ద్వారా అబ్దుల్ కలాం క్లినికల్ ల్యాబ్ అని మన గోరింట్ల మల్టీప్లెక్స్ అక్కడ సాగిస్తున్నాను. అలాగే మన గౌరవనీయులైనటువంటి పెద్దలు శంకరరావు సార్ గారు మన క్లినిక్ విజిట్ చేసి అప్పట్లోనే మెడికల్ చైర్పర్సన్ గా ప్రమాణ స్వీకారం చేపించి పదవి ఇచ్చారు. ఆ తర్వాత నేను కొన్ని కొన్ని కార్యక్రమాలకి అటెండ్ లేకపోయాను. తర్వాత ఇప్పుడు అధ్యక్షులు గారైనటువంటి పలగాని ఆంజనేయులు గారు సారు నాకు ఎంతో మంచి ప్రోత్సహించి ఒక సుబాని నువ్వు ఉండు, నీ వెనక నేను ఉంటానని నన్ను ప్రోత్సహించి, అలాగే మన గురువు గారైనటువంటి సిద్ధార్థ శర్మ సార్ గారు వాళ్ళిద్దరు కలిసి ఇరవై రోజుల నుంచి ప్రతిరోజు మేము ముగ్గురు కలవటం, ఎంత బిజీలో ఉన్నా కూడా సారు చీమకుర్తి నుంచి, సార్ రండి సార్ మీతో ఒక చిన్న మాట ఉందంటే చీమకుర్తి నుంచి కారేశ్వరం వచ్చేవాళ్ళు మన క్లినిక్ కాడికి. మళ్ళా సార్ గురువు గారు ఆయన పూజలు ఎన్నో బిజీలో ఉన్నా కూడా సుబాని దగ్గరికి వెళ్దాం రండి అంటే ఇద్దరు కలిసి వచ్చి ఈ పదవి తీసుకో సుబాని, మేము వెనక ఉండాము, మీరు తీసుకొని మెడికల్ వింగ్గా మన బీసీ సంఘంని ఆర్థికంగా వెనకబడి ఈ రోజుల్లో హాస్పిటల్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఎంత కోటేశ్వరుడైనా అక్కడ పోయి కుర్చీలో కూర్చోవాలి, డైరెక్ట్ డాక్టర్ దగ్గరికి పోవడానికి లేదు. వాళ్ళు ఎంత టెస్ట్ చెప్తే చేపించుకోవాలి. ఇట్లా ఉంది అని చెప్పగానే నాది కూడా అబ్దుల్ కలాం సేవా సంస్థ, నేను కూడా ఈ మెడికల్ క్యాంప్స్ నేను ఎన్నో విలేజెస్ అన్ని తిరిగి ఉన్నాను. ఎంతో మంది ఇబ్బందులు పడుతూ షుగర్ ఉండిద్ది వాళ్ళకి, షుగర్ కూడా చేపించుకోలేని పరిస్థితుల్లో నెగ్లిజెన్స్ చేస్తారు. తల్లిదండ్రులు వాళ్ళు చూపిలేని కొడుకులు ఉంటారు, వాళ్ళు ఉండి ఉండి కొంత కాలంలో కిడ్నీలు పోతాయి, అన్నీ పోయి ఇట్లాంటి చాలా చూసున్న తర్వాత నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. సార్ ఇట్లా నేను పూర్తి స్థాయిలో మన బీసీ సంఘం తరఫున మెడికల్గా ఎవరికి ఎటువంటి ఉండా, ఏ నాకు క్లినిక్ కూడా నేను ఇద్దరు వర్కర్స్ పెట్టా, పూర్తి టైము దీంట్లో తిరుగుతాను, మీ సహకారం కావాలి. రాష్ట్ర అధ్యక్షులు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, జిల్లా మెంబర్స్ కానీ, మీరు ఏ వార్డులో మెడికల్ క్యాంప్ పెడదామన్నా, ఏ విలేజ్లో కానీ, ఏ నియోజకవర్గంలో కానీ పెడదామన్నా నా దగ్గర ఇన్స్ట్రుమెంట్స్ ఉండి నేనంటూ ఫ్రీ సర్వీస్ వస్తా ఎటువంటి అయినా. కానీ ఆ కెమికల్ కాస్ట్ వరకు మీరు నాయకులు ఎవరైనా ఉంటే భరాయించండి. ఒక వెయ్యి మందికైనా నా వంతుగా నేను మా స్టాఫ్ను తీసుకొచ్చి, అవసరమైతే డాక్టర్స్ తీసుకొచ్చి చేపిస్తాను. కెమికల్ ఖర్చు వచ్చి ఒక నియోజకవర్గం ఉంది, ఒక వెయ్యి మంది ఉన్నారనుకో, ఎంత కాస్ట్ పడింది షుగర్, కిడ్నీ లేదా లివరు. ఈ రోజుల్లో కొలెస్ట్రాల్ ఉండిద్ది, తెలియదు, ఉండి ఉండి స్ట్రోక్ వస్తూ ఉండిద్ది. అదే మనం కనుక్కొని అమ్మ మీకు కొలెస్ట్రాల్ ఉంది కొంచెం జాగ్రత్త పడండి, అంత కొంత వాళ్ళకి మనం మేలు చేసినట్టయితే ఆ బాధ్యతతోటి పూర్తిగా మనము దిగుదామని ఈ ఈ పదవి ఇచ్చినందుకు నేను పూర్తి సహకారాలు అందించి మా పెద్దలైనటువంటి బల్లాంటి ఆంజనేయులు గురువు గారు, అలాగే శేషమ్మ గారు జిల్లా అధ్యక్షులు, ఆవిడ కూడా నాతో వారం నుంచి మాట్లాడుతారు. సుబాని గారు మీరు చేయండి, నేనంటూ ఉండాను మీ ముందుండి చేత మనందరం కలుపుకొని బీసీ సంఘం అంటే ఎలా ఉండాలి, మన కేశవరావు సార్ గారి ఆధ్యక్షంలో, తర్వాత మన బలగాని జిల్లా ఆంజనేయులు గారి సారథ్యంలో జిల్లాలో ప్రతి విలేజ్కి, ప్రతి వార్డుకి, ప్రతి నియోజకవర్గం వెళ్ళి మెడికల్గా ఇప్పుడు మీ దగ్గర సబ్జెక్ట్ ఉంది, మెడికల్ గా విభజిద్దాం, కొంతవరకు సర్వీస్ చేసి వారికి అతి తక్కువ ఖర్చులు లేదు హాస్పిటల్ ఉంది. దీంతో పాటే మన బీసీ సంఘాలకు త్వరలో ఒక హెల్త్ కార్డు లాంటి ప్రొవైడ్ చేస్తాము. ఒక ఇరవై నుంచి ముప్పై హాస్పిటల్లో ఒక డెంటల్ కానీ, ఒక జనరల్ కానీ, ఒక ఆర్థోపెడిక్ కానీ ఎటువంటి సమస్యలు ఉన్న ఆ డాక్టర్లు కూడా మహానుభావులు కొంతమంది అన్నారు, మీ బీసీ సంఘం తరపున మీకు రాయితీలు ఇస్తాం. ఓపీ ఈ రోజుల్లో ఎక్కడ పోయినా త్రీ హండ్రెడ్ ఉంది, ఆ ఓపీ కూడా లేకుండా చేస్తాం. తర్వాత ఇన్వెస్టిగేషన్లో కూడా మీకు చాలా తక్కువ. మన బీసీ నాయకులు ఆపదలో ఉన్నారంటే కొంత సర్వీస్ చాలా వరకు చేద్దాం చెప్పగలరు. అలాగే గవర్నమెంట్ సర్వీసులో ఆరోగ్యశ్రీలో ఏదైనా మన బీసీ సంఘం తరపున జిల్లా వైడు ఎటువంటి హెల్ప్ అయినా ఇరవై నాలుగు గంటలు నేను అందుబాటులో ఉండడానికి ఈ పదవి తీసుకున్నాను. అదే పదవి తరపున నన్ను సుబాని చేస్తాడు అన్న నమ్మకంతో పెద్దలు నాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. మీరందరూ నేను పిలవగానే ఎంతో మంది డాక్టర్స్, ఎంతో మంది బిజినెస్ పీపుల్స్, ఎంతో మంది సేవాభావంతో వచ్చారు. ఈ రోజుల్లో మనుషులు ఎక్కడికి రావాలంటే మీరే వస్తారా, డబ్బులు ఇస్తారా, లేకపోతే మేము వస్తాం. కానీ పది గంటల కానీ పది గంటలకంతా వచ్చారు. అలాగే నర్సింగ్ స్టాఫ్ పాపం ఉదయం టిఫిన్ చేయంగానే వచ్చి కూర్చొని ఉండాలి. ఎందుకు ఒక సేవాభావం అనేది మన మనసులో ఉండాలి. అలాగే నేను మనది నాది ల్యాబ్ కాబట్టి ల్యాబ్కు సంబంధించి మీరు ఒక డాక్టర్ రాశారనుకో, ఎక్కడైనా ప్రపంచం మొత్తం అనుకోండి, ఇది వెయ్యి రూపాయలు అన్నారనుకో, నాకు ఐదు వందల రూపాయలకే నేను చేపిస్తా. మీరు ప్రపంచం మొత్తంలో ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ టెస్టులు ఈ అన్నారు ఫిఫ్టీ పర్సెంట్, అది కూడా కార్డులో విభజించి ఫిఫ్టీ పర్సెంట్ రాయితో మనకు సర్వీస్ చేసి కొంతమందినన్నా మనం హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో ఫిఫ్టీ పర్సెంట్ ఈ రోజు నుండి మన ఉన్న స్టేజ్ మీద అందరికీ మీ ఊరిలో కానీ, మీ మండలంలో కానీ, మీ గ్రామంలో కానీ, మీ వార్డులో కానీ సుబాని మెడికల్ క్యాంప్ పెడదామంటే ఎటువంటి డాక్టర్లు అయినా ongole కానీ, గుంటూరు కానీ, vijayawada కానీ, హైదరాబాద్ వంటి మల్టీ సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు తీసుకొచ్చి మనం సర్వీస్ చేద్దాం అందుబాటులో.
అందరూ అందరూ పిలిచారు. ఆర్ఎంపి డాక్టర్స్ అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా విచ్చేసేసి వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. రాష్ట్ర కానీ మీరే చేయట్లేదు కదా, చదువుకునే పిల్లలు చేయాలి.